హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే మేము ఇక్కడ ఇక్కడ సైక్లోన్ గురించి అని మేము చెన్నై వచ్చాము. చెన్నై నుంచి marakkanam అనే డిస్ట్రిక్ట్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ మొత్తం ఇదంతా సముద్రం ఏరియానే. సముద్ర ఏరియా మొత్తం కూడాను ఇప్పుడైతే టూ డేస్ అవుతుంది. అంటే మేము వచ్చి తుఫాన్ అయితే నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. సో ఏంటంటే ఇప్పుడైతే వర్షం అయితే కొంచెం పడుతుంది, గాలిలు అలాంటివి అయితే ఏమీ లేదు. ఇక్కడైతే మత్స్యక మత్స్యకారులు అందరూ కూడాను ఎవరు కూడా చేపలకు వెళ్ళడము, లోపలికి వెళ్ళడం అయితే ఏమీ చేయట్లేదు. మొత్తం అందరూ కూడాను బయటే ఉన్నారు. వాళ్ళ వాళ్ళ వలలు ఇవన్నీ కూడాను శుభ్రం చేసుకొని చాలా జాగ్రత్తగా అయితే ఉన్నారు. కొన్ని పడవలు ఏంటంటే మొన్నటి సైక్లోన్ దాటికి ఏంటంటే కొన్ని సముద్ర ఒడ్డున ఉన్న పడవలన్నీ కూడా కొట్టేసేవి, లోపలికి వెళ్ళిపోయావని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు. అవి ఏంటంటే మళ్ళీ వేరే ప్రదేశం నుంచి వీళ్ళు సముద్రం వెంబట తీసుకురావాలి కాబట్టి అక్కడ నుంచి మళ్ళీ పడవలన్నీ వీళ్ళున్న ప్రదేశానికి తీసుకుని వస్తున్నారు కొంతమంది అయితే. కొంతమంది ఏంటంటే అక్కడ ఉన్న ఈ మత్స్యకారులు ఏంటంటే దగ్గర దగ్గరలో వేటకు వెళ్ళిన వాళ్ళు, అంటే ఇక్కడైతే వీళ్ళు మనా చేశారు. చూడంటే ఎన్ని రోజులు మనా చేస్తే ఎన్ని రోజులు మనం వెళ్ళడం మానేస్తామని చెప్పండి. అందుగురించే అంటే మన బతుకుతేరు కూడా మనము ఉంచాలి కదా. అంటే ఇప్పుడు వారం రోజులు మనకి లోపలికి వెళ్ళకపోతే వారం రోజులు మనకి తిండి ఎవరు పెడతారండి? అదే పరిస్థితి అనమాట ఇక్కడ ఉన్న. అయితే మేమైతే ఇక్కడికి వీళ్ళకి పరిస్థితి ఎలాగ ఉన్నదని తెలుసుకోవడానికి గురించి అని వెళ్ళాము. ఈ వీడియో మీకు నచ్చినట్టుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇట్లాంటివి నేను చాలా ఇంకా పెడుతుంటాం. ఎందుకంటే ఈ వరదలు కానీ, సైక్లోన్ కానీ, తుఫాను కానీ, భూకంపాలు కానీ ఏ వచ్చినప్పుడైనా అక్కడ మేము ఏంటంటే మా టీమ్స్ ఏంటంటే ప్రజల్ని ఆదుకోవడానికి అక్కడికి వెళ్తుంటాయి. అందుగురించే మేము ఏంటంటే ప్రతిదీ కూడాను ఈ ప్రజలకి సంబంధించిందంటే ప్రజలకి హెల్ప్ చేయడము, వాళ్ళకి ఏ విధమైన అసౌకర్యం అంటే ఏ విధమైన ఇబ్బందులైనా మేము వాళ్ళకి ఎట్లాంటి పరిస్థితుల్లోనైనా మేము హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటాయి మా టీములన్నీ కూడాను. ఇక్కడ వీళ్ళు కొంతమంది చేపలు పట్టారు. అంతే వీళ్ళకి బా అంటే రోజు చేపలు పడితే కదండి మనకి బతుకు తెరువు అవుతుంది. అందు గురించి వీళ్ళు పట్టారు. కానీ ఇక్కడ అమ్మట్లేదు అనమాట వీళ్ళు. వీళ్ళు ఇక్కడ ఒక సిస్టమ్ అనమాట, ఎవరు చేపలు తెచ్చినా ఇక్కడ ఒక వేలం వేస్తారు. ఆ వేలం బట్టి వీళ్ళు కొనుక్కుంటున్నారు. అది కొనుక్కొని ఆ అమౌంట్ ఏంటంటే వాళ్ళకి ఇచ్చేస్తారు అనమాట. అదనమాట పరిస్థితి. ఇక్కడ అందరు కూడాను ఇలాగే వేలం వేసుకొని ఇవన్నీ పెడుతున్నారు, కొనుక్కుంటున్నారు. వీళ్ళు ఏంటంటే వేరే దగ్గరికి వెళ్ళి అమ్మేసుకుంటారట. ఈ ఒకటి ఈ అమ్మ అమ్ముతుంది. ఇక్కడైతే మనకి ఏమాత్రం కూడా మనకి వీళ్ళకి హిందీ రాదు, మనకి తమిళం రాదు. అందుగురించే అడిగాము. చూడండి ఇక్కడ కొంతమంది తమిళ ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే ఈ వాళ్ళతోటి వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళే మొత్తం కమ్యూనికేషన్ అనమాట ఇక్కడ ఉన్న తమిళ వాళ్ళని. ఇక్కడ అన్ని కూడా వీళ్ళు అడిగారు. ఎట్లాంటి ప్రాబ్లం అయితే ఇప్పుడైతే జరగలేదు. వీళ్ళు సముద్రం మొత్తం ఈ గ్రామాలన్నీ సముద్రం ఏరియాలో ఉన్నాయి. వీళ్ళు చూడవచ్చును, మొత్తం సముద్రం అయితే ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నది. అంతగా ఎక్కువైతే ఇక్కడ ఈ సైడ్ అయితే ఈ సైక్లోన్ అనేది పాండిచేరి ఇటు సైడే సైడు తీరం దాటుతుంది అన్నారు. సో ఏంటంటే ఇక్కడైతే అంత విధంగా వర్షం కూడా ఏం రాలేదు. నెక్స్ట్ అంత ఎక్కువ గాలు కూడా వేసలేదు, బాగానే ఉన్నది. సో ఏంటంటే ఇప్పుడైతే వర్షం అయితే కంటిన్యూ పడుతుంది. అంటే చిన్న చిన్న ఎక్కువగా బోరుమైన వర్షం ఏం లేదు. అది ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్కి ఇది ఈ తుఫాన్ ఏంటంటే ఇటు పాండిచేరి నుంచి మరకోనము, నెక్స్ట్ డిస్టిక్స్ సైడ్ నుంచి మళ్ళీ నెల్లూరు సైడ్ ఈ తుఫాను వెళ్తుంది. ఇక్కడ ఉన్న చాలామంది రైతులు, మన నెల్లూరు సైడ్ అంటే ఎక్కువగా మనం ఇప్పుడు పండే పండే పంట పోతుందండి ఈ సైక్లోన్ వల్ల. అందుగురించే ఎవరైనా ధాన్యం కొయ్యాలని అవన్నీ తర్వాత కొన్ని రెండు రోజుల తర్వాత పెట్టండి. ఎందుకంటే ధాన్యం కోసిన తర్వాత ధాన్యం పొలాల్లో ఉండిపోతాయి. ఎందుకంటే పొలాల్లో ఉన్నప్పుడు రైతులకి చాలా నష్టం కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ మన శ్రీలంకలో చూడండి, మొత్తం వరద వరద అయిపోయి కొన్ని వందల మంది చనిపోయారు. అందుగురించే ఎప్పుడు ఎలాగుంటుందో ఈ సైక్లోన్ కానీ ఏదైనా విపత్తులు అనేది మనకి చెప్పి రావండి. అందుగురించే ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు వర్షమే పడుతుంది చూడంటే అంత ఎవరికి ప్రజలకి ఇబ్బంది అలాంటివి ఏవి జరగలేదు. కానీ ముందు ముందు ఏదైనా జరగవచ్చును. అందుగురించే చాలా జాగ్రత్తగా ఉండాలి మీ అందరు కూడాను. అట్లాంటి పరిస్థితులైనా చాలా కేర్ఫుల్గా ఉండాలి. లేదంటే ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. చూడండి, ఇక్కడైతే మత్స్యకారులు అందరూ ఉన్నారు. వీళ్ళకైతే వీళ్ళకైతే అన్నీ ఈదడం వచ్చును. నెక్స్ట్ వీళ్ళు సముద్రంలో ఉంటారు కానీ కాబట్టి వీళ్ళకి ఏమీ ఇబ్బందులు అయితే ఏమీ జరగవు. అదే ఇప్పుడు బయట ఉంటారు. ఇప్పుడు నెల్లూరు ఇటు ఆంధ్రప్రదేశ్ అంటే సముద్ర తీరం లేని లేని వాళ్ళు ఇప్పుడు రైతులు ఉంటారు. అటు కానీ సునామీ కానీ ఎక్కువగా వాటర్ వచ్చిందనుకోండి వాళ్ళకి ఈతరాని పరిస్థితులు. అలాంటప్పుడు మనము ఈ టీమ్స్ అనేవి వాళ్ళకి కాపాడడానికి రెడీగా ఉండాలి. ఇక్కడ కూడా మేము రెడీగా ఉన్నాము. ఎందుకంటే ఎలాంటి ఎంత గజెత్తుగోలైనా వాటర్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే లేదంటే కొన్ని ప్రమాదాలు జరిగే ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం అయితే ముందు జాగ్రత్త గురించి తమిళనాడు అవని ఆంధ్రప్రదేశ్ అని ఏ డిస్టిక్ అయినా ఏ స్టేట్ అయినా ఫస్ట్ ఏంటంటే రెస్క్యూ టీమ్స్కి వీళ్ళు జాగ్రత్తగా అంటే ఒక వన్ డే ముందే పిలిచేసి, అంటే తుఫాన్ రేపు అనుకోండి అలా పిలిచేసి ఉంచుతారండి. అందుగురించే ఎవరికి కూడా ఏ ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం అయితే ఇప్పుడు జాగ్రత్తలు తీసుకుంటున్నది. ఎవరికైనా ఏ ఇబ్బందులు అయితే వన్ వన్ టూకి కాల్ చేయండి, ఎమర్జెన్సీ కాల్ చేయండి. మీ ఊర్లో ఉన్న తహసీల్దారు లేదంటే పంచాయతీల ద్వారా మనకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే టీమ్స్ అయితే అక్కడ దగ్గరలోకి పోలీసులు, డిస్టిక్లో ఉన్న పోలీసులు, దగ్గరలో ఉన్న పోలీసుల ద్వారా మేమైతే అక్కడికి వచ్చి హెల్ప్ అయితే చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. అట్లాంటివి చేయకుండా మనం ప్రజలు హెల్ప్ చేయలేదంటే కాదండి. ఓకే, thank you, ధన్యవాదాలు.